పిల్లలు చూస్తే ఏమనుకుంటారు సునీత? ఆ? జుట్టు వేయడానికి ఇబ్బంది వేసుకు అవుతుందని చెప్పి గుండు చేయించుకొచ్చుకుంది. ఎంత ఘోరం అండి ఇట్లా. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ రోజును ఈ రోజును ఈరోజు చ రెండు రోజులు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రోజుల నుంచి సునీత కొంచెం జలుబు జలుబుతో బాగా గొంతు నొప్పితో ఫీవర్ బాధపడుతుంది. అంటే ఇది పెద్ద విషయమా, మరి అందరికి ఇళ్ళల్లో వచ్చేవా కావా అని అంటారేమో. ఎస్, అయ్యుండొచ్చు. బట్ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు నా తనకి ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా ఇంటి పనంతా లేచి చక్కబెట్టడం అవన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి తనకి నేను నాకు తనే ఉన్న ప్రపంచం అనమాట మాది. సో ఎవరికి బాగాలేకపోయినా కొంచెం బాధపడుతూనే ఉంటాం. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ వీడియోలో మీకు చెప్పాల్సింది ఇంకో విషయం ఏంటంటే, కామెంట్స్ ఆఫ్ చేయడానికి కారణం మీకు మళ్ళీ చెప్తున్నానండి. ఎందుకు మళ్ళీ వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం, మళ్ళీ దానికి నేను రిప్లై ఇవ్వటం, మళ్ళీ తర్వాత తను బాధపడటం, అవి తను చూడటం, మళ్ళీ ఆమె బాధపడటం, నాకు ఫోన్ చేయటం, బ్యాడ్ కామెంట్ ఒకటి వచ్చింది ఇలా వచ్చింది అలా తను చెప్పడం, ఎంత వద్దు, తన మైండ్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం అని చెప్పేసి కామెంట్స్ ఆఫ్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా పొద్దున కూడా ఏదో బ్యాడ్ కామెంట్ వస్తే చాలా బాధపడుతుంది. ఆల్రెడీ గొంతు నొప్పితో జలుబుతో ఉంది, ఈ బాధతో ఇంకా బాధపడుతూ ఉంది. సో అందుకని చెప్పేసి కామెంట్స్ ఇక్కడ నుంచి అయితే కామెంట్స్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఏమనుకోకండి, కొన్ని రోజులు ఎన్ని రోజులు అనేది నేను చెప్పలేను, బట్ కామెంట్స్ అయితే ఆఫ్ చేసేస్తాను. వీడియో రెగ్యులర్గా వస్తాయి. గొంతు బాగా అసలు నొప్పి వస్తుందంట, మరి ఒకవేళ మాట్లాడినా కానీ దగ్గు వచ్చేస్తుంది, బాగా విపరీతంగా దగ్గు వస్తుంది. పండగ దగ్గరికి వచ్చింది కదా మళ్ళీ తన్ని, అందుకే మాట్లాడకుండా ఉంటుందన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి అనాలి కదా అనాలి కదా ఛానల్ గురించి కానీ ఏదో బ్యాడ్ కామెంట్ పెడుతూనే ఉన్నారు. అలా అని అందరూ కాదండి, వాళ్ళ కోసం మమ్మల్ని ఇట్లా ఆఫ్ చేస్తారు అనుకోకండి, దయచేసి అర్థం చేసుకోండి. తను చాలా ఫీల్ అవుతుందన్నమాట, కొన్నింటికి చాలా బాధపడుతుంది, అందుకని చెప్పేసి. ఓకే, ఆల్రెడీ గొంతు నొప్పితో మాట్లాడలేకుండా ఉంది, ఆల్రెడీ అదే ఆల్రెడీ తను మాట్లాడలేకుండా ఉంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకా బాధ పెట్టడం అనేది ఎందుకని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సరేనా అండి? సో ఇప్పుడు మా సునీతని తెగ నవ్విచ్చేస్తూ ఉండా నేను మధ్య మధ్యలో. ఇలా ఆఫీస్కి కూడా వెళ్ళలేదు. యమగారికి ఆలుగడ్డ ఫ్రై చేసాము, చారు చేసాము, గుండు చేసాము. <laughs> గుండు నవ్వచ్చు, గుండు చేసి నవ్వలేదా నువ్వు? సో గుండు కొంచెం డల్గా ఉందంతే అదనమాట. సో ఈరోజు తన కోసం ఇష్టమైన వంటకాలు కూడా చేశాను నేను. కొంచెం గొంతు నొప్పి కదా, కొంచెం అన్ఈజీగా ఉంది. ఒకటి మాత్రం చెప్తున్నానండి, ఎదుటి వాళ్ళు ఎదుగుతున్నారు అంటే మీరు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని కిందకు లాగేయాలని చూడొద్దు. ఒకళ్ళు కామెంట్ పెట్టినారండి, వాళ్ళ పేరు నేను చదవను కానీ అది చూడండి.
నేను హ్మ్. అది నేను డిలీట్ చేసేసాను. కానీ బట్ స్క్రీన్‌షాట్ తీసుకున్నా నేనది. తీసానా? పొద్దున్నే తీసినట్టున్నా. Screen shots. హ్మ్. ఏంటి ఆహ్, ఆహ్, wish you wish you a bad luck అని చెప్పేసి పెట్టారండి. అంటే నా వంట వీడియో దానికి విష్ you a bad luck అంట. అంటే ఎటువంటి మెంటాలిటీస్ ఉన్నాయో ఆలోచించండి. Wish you a bad luck అంట. అంటే నీకు బ్యాడ్ లక్ రా ఆహ్, గుడ్ లక్ కాదు బ్యాడ్ లక్ అని పెట్టడం. ఇక అవన్నీ ఏంటంటే మా సొంత చూసినప్పుడల్లా బాధపడతా ఉంది. ఎందుకు ఇలా పెడుతున్నారు వాళ్ళు? మనం వాళ్ళని ఏం చేశాము? ఇదంతా ఎందుకులే అమ్మ నువ్వు ఫస్ట్ అయితే ఆహ్, నువ్వు ఆలోచించకు అని. ఇదిగోండి. పేరు చూపించ పేరు చూపించనండి నేను. పేరు ఎందుకు చూపించి వాళ్ళని హైలైట్ చేయాలి. మీకు స్క్రీన్ షాట్ తీస్తానండి. వాళ్ళని చూపిస్తా చూడండి. ఏదో నా పనేదో నేను చేసుకుంటూ పోతుంటే కూడా దానికి కూడా వాళ్ళు ఇలాగా. రోటి పచ్చళ్ళు చేయాలంటే ఎంత కష్టమో తెలుసా అండి? చాలా కష్టం. అక్కడికెళ్ళడం, లొకేషన్‌లో చూడడం. హ్మ్. మీకు నేను పేరు చూపించనండి. ప్లీజ్ ఏమనుకోవద్దు. ఎలా చూపిస్తాం పేరు చూపించకుండా? క్రాప్ చేస్తా ఆగండి. క్రాప్ చేసి చూపిస్తా మీకు. ఎడిట్‌లోకెళ్ళి ఆ! ఇదే కదా! హుహు. ఎట్లొస్తుందేంది? హ్మ్. Okay. Done. All the best చెప్పిన వాళ్ళందరికీ thanks అండి. అయ్యో! ఓకే. మీకు వెనక నుంచి చూపిస్తా చూడండి కెమెరాలో. చూడండి. Wish you a bad luck to you అని ఇట్లా నవ్వుతూ బొమ్మలు పెట్టారు. అంటే అలాంటి సిట్యుయేషన్స్ అలాంటి దాంట్లో ఉండిపోయాం మనం కొందరు. అలా అంత పైశాచికత్వం ఏమండి? నేను ఎవరు ఎవరైనా ఇంట్లోకొచ్చి సొమ్ము తింటున్నానా?
నేను కష్టపడుతున్నానండి. పొద్దున్నేసి వంట వీడియోలు చేయటం, ఎడిటింగ్‌లు చేయటం, బయటికెళ్ళటం, బయట వీడియోస్ చేయటం. ఎడిటింగ్ చేసి వీడియోస్ పెట్టి ఒక వ్యక్తిని మెప్పించాలి, వాళ్ళు మన వీడియోకి లైక్ చేయాలంటే ఎంతో కష్టపడాలండి. ఇలాంటి అసలు అసలు తన ఐడీని నేను చాలాసార్లు బ్లాక్ చేశాను. మళ్ళీ కొత్త ఐడీస్ క్రియేట్ చేసుకొని. నాకు తెలిసి దీని కింద కూడా పెట్టాలని చూస్తారేమో, అందుకే అవకాశం ఇవ్వదలుచుకోలేదండి ఇంకా. వాళ్ళకి అవకాశం ఎందుకు ఇవ్వాలి నేను అనుకుంటున్నాను. సో మరి మరి నాతో మాట్లాడాలి అనుకునే వారికి ఎలా మాట్లాడతారు ఏంటి అనుకునే వాళ్ళకి నా Instagram I D actor Chandu three అని ఉంటుంది. లేదు అంటే నా కొత్త ఛానల్ కొత్త ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ ఓన్లీ ప రోటి పచ్చళ్ళని పెట్టుకున్నాను నేను. దాంట్లో అక్కడ కామెంట్ చేయాలనుకుంటే చేయొచ్చండి. బట్ కాకపోతే అది నేనే చూస్తాను, మా సొంతకి యాక్సెస్ లేకుండా చేస్తున్నాను, నేనే చూసేటట్టు. బ్యాడ్ కామెంట్ రాగానే వెంటనే డిలీట్ చేసేటట్టు చేసుకుందాం అనుకుంటున్నాను దాంట్లో. సో అదనమాట. వీలైతే ఎంకరేజ్ చేయండి. లేదు మా వీడియోస్ నచ్చట్లేదు, లేకపోతే వీళ్ళ వీడియోస్ బాగాలేదు అనుకుంటే చూ చూ ఇంకా మీరు మీ టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ఈ వీడియో అండి, ఇట్లు నాన్న అనే వీడియో యూట్యూబ్ ఛానల్లో ydtv ఇప్పుడు ఛానల్లో పెట్టాను. ఇక్కడ పదివేల మంది యూట్యూబ్లో చూస్తే ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో అండ్ అలాగే ఫేస్బుక్లో దాదాపు రెండు మిలియన్స్ వరకు చూసారండి. టూ మిలియన్స్ వ్యూస్, వేల కొద్ది కామెంట్లు, ఫోన్ కాల్స్, మెసేజ్. దాంట్లో ఫోన్ నెంబర్ ఇచ్చాను నేను. ఫోన్ కాల్స్, మెసేజ్లు ఇట్లు నాన్నకి. నేను ఇంకోటి ఇట్లు అన్నదమ్ములని ఒక వీడియో తీశాను. అది ydtv ఫ్యామిలీ దాంట్లో పెట్టాను. Ydtv family blogs అని దాంట్లో పెట్టాను. దా ఇక్కడ మూడు వేల మందో రెండు వేల మందో చూశారు. ఫేస్బుక్లో దాదాపు మూడు లక్షల మంది, మూడు వేల ఏడు వందల షేర్లు, దానికి వేల కొద్ది కామెంట్స్ పెట్టి ఒక్కొక్కరు సమాజానికి ఉపయోగపడే వీడియోలు ఎంత బాగా తీస్తున్నారు, బంధాలు బంధుత్వాలు అని పెట్టారు. అంటే ఇక్కడ నేను వీడియో రీచ్ అవ్వట్లేదు, ఆ వీడియో తెలియట్లేదు అంటే పనికిమాలిన వీడియోలు పెడుతున్నాడు అని పెడుతున్నాను అనుకుంటారు. వంట వీడియో వల్ల ఏం లాభం, ఇవేం లాభం అంటారు. నేను మంచి వీడియో తీసి మెసేజ్ ఓరియంటెడ్ వీడియోస్ పెడితే అవి ఎక్కువ మందికి వెళ్ళవు, చేరవు, చేరని చేరట్లేదు. కావాలంటే ఒక్కసారి చెక్ చేయండి మీరు. ఇట్లు నాన్న, అలాగే ఇట్లు అన్నదమ్ములు, ఇట్లు అమ్మ, ఇట్లా బంధాలు, మానవ విలువలు బట్టి మానవ బంధ అనుబంధాల గురించి నేను తీశాను, చూడండి మీరు. సో కాబట్టి ప్లీజ్ కామెంట్స్ ఆఫ్ చేసినందుకు ఏమనుకోకూడదు. మేము చాలా దానివల్లనే, అండ్ తనకు కూడా అసలు ఇంకా బాగాలేదు, ఇంకా తను ఫీల్ అవ్వటము, దానివల్ల బాధపడటము, మళ్ళీ జలుబు ఎక్కువ అవ్వటము, గొంతు నొప్పి రావటము, ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి. సో తను తొందరగా రికవర్ అవ్వాలని కోరుకోండి. Thank you so much for watching. Bye అండి.
మా ఇంటికి వచ్చినందుకు thank you, thank you, thank you, thank you so much.
Sunitha ఒకసారి చూడు.
భలే ఉంది. నవ్వించడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నా నేను. తిరగటు, ఇటు తిరుగు చూడు, ఇప్పుడు నీకు గుండు వస్తుంది చూడు. గుండు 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 నాకు.